హాయ్ అండి, ఈరోజు వచ్చే టాపిక్ ఏంటి అని అంటే యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాము కానీ కొంతమందికి తెలియట్లేదు షార్ట్స్ ఏ రేషియోలో పెట్టాలి అండ్ లాంగ్ వీడియోస్ వచ్చేసి ఏ రేషియో పెట్టాలి. అసలు లాంగ్ షార్ట్స్ లాంగ్లో పెట్టితే షార్ట్లో పెట్టచ్చా, షార్ట్స్లో పెట్టేది లాంగ్ వీడియోస్లో పెట్టచ్చా, ఈ విషయాలు తెలియక పాపం చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తున్నారు. సో లాస్ట్ మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళేసరికి సో వాళ్ళకి reused కంటెంట్ రావడం, వాళ్ళ ఛానల్స్ మానిటైజేషన్ పోతుంది, కొంతమందికి అయితే ఛానల్ కూడా పోవచ్చు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. మనకి ఎప్పుడు షార్ట్స్ 9:16 రేషియోలో ఉండాలి అండ్ లాంగ్ వీడియోస్ వచ్చేసి 16:9 రేషియోలో ఉండాలి. అండ్ మనం ఒక వీడియో తీసామనుకోండి, మీరు ఆ వీడియోని షార్ట్లో పెట్టాలి, అదే వీడియోని లాంగ్లో కూడా పెట్టాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే మనం ఏ వీడియో తీసామో ఆ వీడియోనే మనం ఏదైతే ఎడిటింగ్ యాప్ చేస్తున్నామో ఆ ఎడిటింగ్ యాప్లో 9:16 రేషియోని ఎడిట్ చేసుకుని సేవ్ చేసుకోండి. మళ్ళీ అదే మీరు లాంగ్ వీడియో పెట్టాలనుకుంటున్నారు కాబట్టి సేమ్ మనం ఏ వీడియో తీసామో ఆ వీడియోని మాత్రమే మళ్ళీ 16:9 రేషియోలో ఎడిట్ చేసి సేవ్ చేసుకోండి. అంతేగాని కొంతమంది ఏం చేస్తారంటే 16:9 రేషియోలోని ఆల్రెడీ తీసిన వీడియోని ఎడిట్ చేసుకుంటారు. సో ఎడిట్ చేసిన తర్వాత ఆ ఎడిట్ చేసిన లాంగ్ వీడియో క్లారిటీ బాగుందని చెప్పేసి అని దాన్నే షార్ట్స్లో ముక్క ముక్క ముక్కగా పెడతారు. సో అలా పెట్టిన వల్ల అది reused రావచ్చు. చాలామందికి అలా వచ్చి మానిటైజేషన్ పోయే అవకాశాలు పోయాయి కూడా చాలామందికి. సో ఇంతకుముందు ఆ ఆప్షన్ ఉండేది, బట్ ఇప్పుడు అలా కాదు, అలా పెట్టొద్దు అంటున్నారు. చెప్పలేమన్నమాట, అది లక్కీగాన సేమ్ దాని కారణం దాని వల్లనే మన ఛానల్ పోయే అవకాశం ఉందనుకుంటే మనం ఎందుకు ఆ మిస్టేక్ చేయకుండా ఉంటేనే బెస్ట్ కదా. సో దయచేసి ఎవరు యూట్యూబ్ చేసేవారు ఎవరు ఈ మిస్టేక్ చేయొద్దు. 16:9 ratio long videos పెట్టుకుని 9:16 ratio shorts పెట్టండి. అండ్ సేమ్ వీడియోనే మీరు మళ్ళీ ఎడిట్ చేయొద్దు. ఏదైతే మనం మన ఫోన్ నుంచి తీసిన వీడియో నుంచే ఒక లాంగ్ని కానీ షార్ట్ని కానీ చేసుకోండి, కానీ తీసిన వీడియో నుంచే మళ్ళీ వీడియోస్ ఎడిట్ చేయొద్దు. సో ఈ మిస్టేక్స్ నేను చేశాను. సో నాకు ఈరోజు ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో చాలామంది ఇలా చేస్తున్నారు. ఎందుకనంటే మనం ఆల్రెడీ ఒకరు వీడియో చూసామంటే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది. సో ఈ వీడియో మీకు ఎంత కొంత ఉపయోగపడుతుంది అనుకుని నేను చేశాను. యూట్యూబర్స్కి మ్యాక్సిమం తెలియదండి, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఇలాంటి రూల్స్ తెలియదు. చాలామంది ఏంటంటే స్టడీ చేయకుండానే మామూలుగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేస్తారు. బట్ నేనైతే మటుకు కొంతవరకు స్టడీ చేశాను కాబట్టి సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తున్నాను. సో వీడియో నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు తెలిస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thanks for watching. Okay, bye.